ఒక వెయ్యి, నాలుగు వేలు అంటే నాలుగు మూడు ఏడు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారంగా ఆయన ఇస్తున్నాడు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, మరి మరి కూడా మన లోకేష్ గారు ఏదైతే ఇచ్చారో దాని ప్రకారంగా మీకు చాలా సంతోషం.
నేను కూడా అప్పటికి ఇప్పటికి ఒకటే ఉన్నాను. నాకు ఐదేళ్ళు మొగుడు చనిపోయినా డబ్బులు లేదు నాకు. వాళ్ళు మీరు ఎప్పుడు చేసినా నాకు డబ్బులు కావాలి, డబ్బులు పడలే. అడిగితే సార్ అడిగితే ఏమన్నాడంటే ఈ ప్రభుత్వం కాదు ఇంకో ప్రభుత్వం వచ్చినాక ఇస్తారు అన్నాడు.
సంతోషం, ఇస్తున్నాము, ఇస్తాం కూడా.
అది మళ్ళీ మళ్ళీ తీస్తాను, తీస్తాను.
ఆ.
మా సైట్ అన్న. ఆ పేపర్ వద్దులే, పక్క పెట్టు.
ఆరు వేల రూపాయలు నీకు ముందు మూడు వేలు ఇచ్చేది చంద్రబాబు నాయుడు మూడు వేలకు మూడు వేలు ఆరు వేలు చేసి ప్రతి నెల మీకు ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాడు. మీరు ధైర్యంగా మీరు అన్ని విధాలుగా మాత్రలు మీకు కావాల్సిన ఏర్పాట్లు చేసుకుని బాగా ఆరోగ్యంగా ఉండండి.
పర్సెంటేజ్ ఎక్కువ ఉందిలే సార్.
దీంట్లో మన చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు ఏమేమైతే హామీలు ఇచ్చినారో ఇవన్నీ ఇప్పుడు ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా ఇంకా కూడా ఏదైతే చెప్పారో మీకు ఉచిత బస్సు కావచ్చు, సూపర్ సిక్స్ పథకాలు కావచ్చు, అవన్నీ కూడా రాబోయే కాలంలో అన్నీ కూడా అందిస్తాడు. అన్ని విధాలు కూడా బాగుంటుంది. ఆయన మన ముఖ్యమంత్రిగా ఉండడం నిజంగా మన అందరూ అందరిది అదృష్టం. ఇది అనుభవజ్ఞుడు. ఇలాంటి ఉద్యోగస్తులు కూడా ఈ జగన్ రెడ్డి పరిపాలనలో చాలా మంది ఇబ్బందులు పడినారు, అన్ని రకాలకు కూడా గురయ్యారు. వాళ్ళని కూడా బాగా చూసుకుంటాడు అని చెప్పాడు, ఖచ్చితంగా చూసుకుంటాడు. ఇదో మీ ఏడు వేల రూపాయలు ఈ నెల సహాయ సహకారాలు అందిస్తారు. మన రాష్ట్రం మొత్తం చంద్రబాబు వైపు చూసింది, దేశమంతా కూడా చంద్రబాబు వైపు చూసింది. మనం ప్రజలు ప్రజలు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే నరేంద్ర మోడీ గారికి దిగ్విజయం అందించారు. అందరూ కూడా నీతి నిజాయితీమైన పరిపాలన చేసేవాళ్ళు. మన రాష్ట్రం అన్ని విధాలు కూడా అభివృద్ధి అవుతుంది. దానికి నిదర్శనం మొన్నే చంద్ర మన నరేంద్ర మోడీ గారు స్టేజ్ పైన ఒకటే చెప్పారు, చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ రాష్ట్రం ఎంత అభివృద్ధి అవుతుందో దేశంలో కూడా ఆయన పాత్ర అవసరమని, దేశంలో కూడా ఆయన పాత్ర ఈ రోజు ముఖ్యమైన పాత్రగా పోషించబోతున్నారు. మన రాష్ట్రం ఈ గడిచిన ఐదేళ్లు సర్వనాశనమైంది. ఏ రోజు కూడా ఈ ప్రతిపక్ష ప్రతిపక్ష నాయకుడికి హోదా కూడా కోల్పోయే పరిస్థితుల్లో ప్రజలు తీర్పిచ్చారు ఆయనకి. ఏ రోజు కూడా ఉదయం ఆరు గంటలకు ఆయన బయటకు వచ్చిన పాపాన పోలేదు. ఈ రోజు మన ముఖ్యమంత్రి, ఈ రోజు ముఖ్యమంత్రితో పాటు నారా లోకేష్ గారు కూడా ఉదయం ఆరు గంటలకు వచ్చి పెన్షన్ కార్యక్రమం పంచడం జరిగింది. అది ప్రజానాయకుడు అంటే అలా ఉంటుంది. ప్రజలు ఎప్పుడు కూడా ప్రజల్లో ఉండే నాయకుడు, ప్రజలకు ఎప్పుడు కూడా దగ్గరగా ఉండే నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. అలాగే ముఖ్యంగా మన పార్టీ సంబంధించిన నాయకులు, కార్యకర్తలు కూడా ఈ విజయంలో చాలా కీలక పాత్ర పోషించారు. వాళ్ళందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారి తరఫున, అలాగే మన ప్రాంతం తరఫున అందరికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నా.
ఏదైతే మనం ఏదైతే మనం రాబోయే రెండున్నర సంవత్సరంలో భైరవానితిప్ప ప్రాజెక్టుకు నీళ్ళు ఇస్తామన్నామో అది ఖచ్చితంగా అది ఖచ్చితంగా చేసి తీరుతాం. అప్పుడే దానికి సంబంధించిన అన్ని పనులు కూడా ఏదైతే ఉన్నాయో రైతులకి మనం ఇంకా ల్యాండ్ ఎక్వేషన్ డబ్బులు వేయించాలి. అవన్నీ కూడా రాబోయే రెండు నెలలు అన్ని రైతులకు కూడా డబ్బు వేయించే మార్గాలు కూడా చూస్తున్నాం. అందరూ కూడా రైతులకు పడతాయి. వెంటనే కూడా పనులు ప్రారంభించి ఏర్పాటు చేస్తాం. ఖచ్చితంగా పనులు ప్రారంభించి మన ప్రాంతానికి ఇచ్చిన హామీని కూడా నిలబెట్టుకుంటారని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంకా చాలా గ్రామాలు ఉన్నాయి. మన పింఛన్ కార్యక్రమంలో ప్రతి ఒక్క ప్రజలందరూ కూడా ఆహ్వానిస్తున్నారు మా గ్రామానికి రావాలని. కాబట్టి సమయం చాలా తక్కువగా ఉంది. ఇంకొక రోజు మన గ్రామానికి వచ్చి అన్ని అందరి దగ్గర కలిసిమెలిసి ఉంటారని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఇంతటితో విరమింపజేస్తున్నారు.